హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to R S Vlogs. ఈరోజు నేనైతే మీ అందరినీ నాతో పాటు మా ఇంటికి తీసుకెళ్తున్నానండి. ఏంటి అలా ఉంటుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, ఈరోజు మా డే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను టిఫిన్లోకి ఇడ్లీ చేస్తున్నానండి. నైటే ఇడ్లీలన్నీ నా ఇడ్లీ కోసము ఇడ్లీ పిండి అయితే రుబ్బు పెట్టాను.
దీనికోసం ఒక చిన్న టీ గ్లాసు గుండు మినప్పప్పు అయితే నాలుగు గంటలు నానబెట్టాను.
తర్వాత గుండు మినపప్పుని మెత్తగా రుబ్బుకొని అందులో అర కేజీ ఇడ్లీ రవ్వను వేసి నానేసానండి నైటే. ఇదైతే మార్నింగ్ వచ్చేసి చూసారా ఎంత బాగా పులి పులిసిందో పిండి మంచిగా ఇట్లా రెడీ అయిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేసి మంచిగా గిల కొట్టుకోండి. అందులో ఉన్న గాలంతా వెళ్ళిపోవాలి. మరీ గట్టిగా గిల కొట్టకండి, కాస్త నెమ్మదిగా కలుపుకోండి. తర్వాత ఇడ్లీ గిన్నెలకి ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు ఇడ్లీలు తీసేటప్పుడు అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. అలాగే ఇడ్లీ కూడా మాడకుండా, అంటే కొంచెం అడుగు అంటుకున్నట్టు కాకుండా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఇలా ఇడ్లీ రవ్వతోనే కాకుండా ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వతో కూడా ఇడ్లీలు చేస్తానండి. మా మనకి రాగి ఇడ్లీలు అంటే కూడా చాలా ఇష్టం అండి. అందుకని నేను అప్పుడప్పుడు రాగి ఇడ్లీలు కూడా చేస్తూ ఉంటాను. కానీ ఒక వారంలో మూడు సార్లు మాత్రం ఇడ్లీ కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు ఇడ్లీలు ఇష్టంగా తింటారు. ఒక రెండు సార్లు దోశలు అయితే చేస్తాను. అలా అప్పుడప్పుడు ఉప్మా, అటుకులు కూడా చేస్తాను. కానీ ఎక్కువగా ఇడ్లీ దోశ ఉంటుందండి మా ఇంట్లో. కోర్స్ ఎవరింట్లో అయినా అంతే అనుకోండి, పిల్లలు ఉన్న దగ్గర అంతే కదండి. చూసారా, ఇలా మనము గిన్నెలో కట్టు వరకు వాటర్ వేసుకొని ఈ గుంతలల్లో మనము ఇడ్లీ పిండిని అయితే నింపుకోవాలండి. పూర్తిగా నింపకూడదు, కాస్త దానికి ప్లేస్ ఉంచాలి. ఎందుకంటే ఇడ్లీలు మళ్ళీ పొంగి పైదాకా వస్తాయి కదండి ఆవిరికి. అందుకనే అలాగా అన్ని పాత్రలలో ఇలా పిండి అయితే వేసుకోవాలండి. మనము అందులో పెద్ద పాత్రలో పెట్టుకునేటప్పుడు హోల్స్ చూసుకొని పెట్టుకోవాలి. అంటే ఒక పాత్ర పైన గిన్నెకి ఇంకో పాత్ర కింద ఉన్న గిన్నె హోల్స్ సెట్ అయ్యే విధంగా చూసుకుంటే మనకు కింది నుంచి ఆవిరి అనేది పైన ప్లేట్ వరకు చేరి అన్ని ప్లేట్స్ సమానంగా కుక్ అవుతాయండి. లేకపోతే కింది ప్లేట్స్ ఉడికి పైన ప్లేట్లో ఉడకకపోవడం అనేది జరుగుతుంది. ఇది మేము వాడే రెండో ఇడ్లీ పాత్ర అండి. ఫస్ట్ అయితే నాకు వేరే స్టీల్ ఇడ్లీ పాత్ర ఉండేది, అందులో కూడా సిక్స్టీన్ ఇడ్లీసే వచ్చేవండి. కాకపోతే అడుగున ఉన్నటువంటి ప్లేటు ఎప్పుడూ కూడా సరిగా వచ్చేవి కావు. అందుకోసం నేను అడుగున రెండు ప్లేట్లు ఇడ్లీలు పెట్టకుండా పైన రెండు ప్లేట్లు మాత్రమే పెట్టేదాన్ని. అప్పుడు నేను రెండు వాయిలు పెట్టాల్సి వచ్చేది.
ఇప్పుడు నేను ఈ కొత్త ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఇది తీసుకొని కూడా వన్ ఇయర్ అవుతుంది. ఇందులో మనము ఒక్కసారి కనుక ఇడ్లీలు ఒక వాయి పెట్టుకుంటే మా నలుగురికి కరెక్ట్గా సరిపోతున్నాయండి. సిక్స్టీనో ఏమో వస్తాయి ఇందులో ఇడ్లీలు. చూసారా, ఇలా మనము ఇడ్లీ ప్లేట్లలో మంచిగా చక్కగా ఇడ్లీ పిండి అంతా వేసుకొని ఆ హోల్స్ అనేవి సెట్ చేసుకొని మనము ఒక ఇరవై నిమిషాలు ఈ ఇడ్లీలని మంచి సెగ మీద ఉడకబెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మన ఇడ్లీలు రెడీ అయిపోయేలోపు మనమైతే పల్లీ చట్నీ రెడీ చేసుకుందామండి. ఈ పల్లీ చట్నీ కోసము మనము ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్లో కాస్త పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, కళ్యమాకు, పల్లీలు వేసి కాస్త ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చింతపండు అయితే వాడట్లేదు పల్లీ చట్నీలో. మామూలుగా నేను చేసే పల్లీ చట్నీలో కొబ్బరి మరియు చింతపండు కూడా వాడతాను. కాకపోతే ఇప్పుడు అందరికీ దగ్గులు జలుబులు ఉన్నాయి కాబట్టి నేను అవి రెండు అయితే స్కిప్ చేశాను. ఇంకొక వారం రోజుల వరకు చింతపండు వాడకూడదని అనుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే చాలా కారం ఉన్నాయి, అందుకని నేను మూ రెండే వేసిన. చూసారా, ఇలా ఇవన్నీ ఆయిల్లో వేసి కాస్త గోలించుకోవాలండి. ఇలా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలు మొత్తం చల్లగా అవ్వాలి. పల్లీలు మొత్తం చల్లగైన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే మిక్సీ వేడవడము లేకపోతే పాడైపోవడము జరుగుతుంది. చూసారా, ఇలా చల్లారిన తర్వాత మనము దీన్నంతా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా గోలిన తర్వాత మీకు ఏ చట్నీతో ఇష్టము ఇడ్లీలు? మా పిల్లలు పల్లీ చట్నీ ఉంటే వాళ్ళండి కళ్ళు మూసుకొని తినేస్తారు. అందుకోసమే నేను పల్లీ చట్నీ చేస్తాను. మామూలుగా అయితే రాయలసీమ కర్ణాటక స్టైల్ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అండి. మా మా అత్తమ్మ వాళ్ళది హిందూపురం రాయలసీమ, మామయ్యది వచ్చేసి కర్ణాటక బళ్ళారి సైడ్ అండి. వాళ్ళు ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చారు. నేనైతే ఇక్కడ పక్కా తెలంగాణ జగిత్యాలే మాది. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ స్టేజ్లో కొంచెము పుట్నాలు కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేస్తారు. మా అత్తమ్మ అయితే ఉన్నప్పుడు అట్లనే చేసేది, అంటే నేను కూడా అట్లనే చేస్తా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అవి రెండు స్కిప్ చేసిన ఇక్కడ చెప్పిన కదా జలుబు ఉందని, అందుకోసమే నేను అట్లా కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తా. ఆ టేస్ట్ కొంచెం వేరే ఉంటుంది, అది కొంచెం తీయగా వస్తుంది చట్నీ. వాళ్ళకి అట్లనే ఇష్టము, వాళ్ళు కొంచెం స్వీట్ తిండి ఎందులో అయినా కాస్త తీయదనాన్ని కోరుకుంటారు వాళ్ళు అటు సైడ్ వంటలు ఏవైనా అంతే. నేను చేసిన వంటలు కూడా అట్నే ఉంటాయి, ఎందుకంటే మా వారు చిన్నప్పటి నుండి అదే అలవాటై పెరిగింది కాబట్టి ఇప్పుడు నేను వచ్చి సడన్గా మార్చలేను. అందుకని నేను ఒక తెలంగాణ డిష్ చేస్తా, ఒకటి వాళ్ళ డిష్ చేస్తా. రెండు రకాల వంటలు ఉంటాయి మా ఇంట్లో. చూసారా, ఇట్లా మన మిక్సీ పట్టుకున్న తర్వాత మంచిగా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ.
ఇట్లా మళ్ళీ అదే బాణెట్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ చిటపటమన్నాక కొంచెం ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకొని, ఈ ఇంగువ కూడా మా అత్తమ్మ నేర్పించింది నాకు. మా అమ్మ వాళ్ళ సైడ్ ఈ ఇంగువ ఎక్కువ అలవాటు లేదు. ఇందులో మనం పట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదా, ఇందులో వేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ వాటర్ కావాలనో అంత వాటర్ యాడ్ చేసుకొని మంచిగా దీంట్లోనే ఒక చెంచా ఉప్పు అయితే వేసిన, కరెక్ట్గా సరిపోయింది మాకు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మా అత్తమ్మ వాళ్ళు ఈ తాలింపులో శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేయట్లేదండి ఇప్పుడు. చూసారా, ఇలా మంచిగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక్క రెండు నిమిషాలు అట్లా మసలా పెట్టి దించేసుకున్నాడే. ఇక మన చట్నీ అయితే రెడీ అయింది. ఇంతట్లా మన ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి. చెలో నడురిగా తినుడే. ముందైతే చూసారా, ఇగో మన ఇడ్లీలు ఇట్లా మంచిగా మెత్తగా మల్లెపూల లెక్క ఉడికిపోయినాయి. నిజంగా నేను చేసే ఇడ్లీలకైతే మా ఇంట్లో అందరు ఫ్యాన్స్ అండి. నా గురించి నేను చెప్పుకోవడం కాదు కానండి, ఆ గొప్పతనం అంత ఇడ్లీదే. మా పిల్లలైతే ఇడ్లీకి ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. చూసిరా ఇడ్లీలు ఎంత మెత్తగా వచ్చినాయో, భలే వంగినాయి కదా. ఇంకా మనం ఇట్లా తెల్లారి చేసిన దానికంటే ఇదే ఇడ్లీ పిండిని మనం నైట్ చేసుకుంటే, అంటే మనం నిన్న రాత్రి రుబ్బిన ఇడ్లీ పిండిని ఇవాళ ఇవాళ రాత్రి అంటే ఇప్పుడు మిగిలిపోయింది కదా కొంచెం పిండి, అది కనుక మనం నైట్ చేసుకుంటే ఇంకా ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా వస్తాయండి నిజంగా. అంటే పులిసిన కొద్దీ దాన్ని టేస్టు మంచిగా ఇదవుతుంది అన్నట్టు. అట్లానే ఎక్కువ రోజులు ఉడకబెట్టుకోవద్దు, ఒక్క రోజుకే దాని టైము. ఇక మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే తినేసినామండి ఇడ్లీ. ఇక మా వారు టిఫిన్ తిన్న తర్వాత బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చిరండి. నేను మొన్న మీకు వీడియోలో షేర్ చేసిన కదా, మీషోలో ఇట్లా ఫ్రూట్స్ కోసం అని బాస్కెట్ తీసుకున్నా అని చెప్పిన కదా, దాని రివ్యూస్ కూడా నేను మీకు చెప్తా అని చెప్పిన కదా, అందుకోసమని ఈ వీడియో షూట్ చేస్తున్నా అండి. ఇక్కడ మా వారైతే కివి, యాపిల్, సంత్రాలు, ఈ సంత్రాలు అయితే ఒక రకంగా ఉన్నాయండి. అవి తోలు విప్పి చూస్తే మొత్తం ఇట్లా కలర్ లెక్క అంటుతుంది. మరి ఉండుడే అట్లుంటాయా లేకపోతే కలర్ వేసిర్రా నాకైతే అర్థం కాలేదు. మీరు తిన్నారా ఎప్పుడన్నా ఇట్లా? మేము ఎప్పుడు లోకల్ సంత్రాలే తిన్నాం కానీ ఇవి ఎప్పుడు తినలే. వన్ ఎయిటీ రూపీస్ అట సంత్రాలు. డజన్ అరటి పండ్లు అయితే తెచ్చిరండి. చూసిరా కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షను. చూసిరా నా మొహాలనే తెలిసిపోతుంది మొత్తం. చిన్న చిన్న వాటికే సంతోషపడతా అండి నేను. నాకు ఇట్లా పెద్ద పెద్ద అన్ని అంగుల ఆర్భాటాలు ఏమి ఉండవు. నేను ఇట్లా చిన్న చిన్న వస్తువు కొనిచ్చినా చాలు, నేను వీటికే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా. చూసిరా మా మనీ కూడా మంచిగా కుదిరింది మమ్మీ అని అన్నాడు. ఇదైతే మంచి యూస్ఫుల్ ఐటమేనండి మనకు.
త్రీ హండ్రెడ్ ఏమో పడ్డది మనకు, చూసుకోండి. మీకు కూడా అవసరం ఉంటే తీసుకోండి. మా మనీ సంత్రాలు అయితే తింటున్నాడు చూసిర్రా. వాడు ఒక సంత్రాలు అయితే మంచిగా ఇష్టంగా తింటాడండి, తీయగా ఉన్నాయట. చక్కగా కూర్చోరా అంటే నీ వీడియో కోసం నేను కూర్చోన్నా, నేను ఇట్లనే అంతే కదండి. మరి ఇంట్లో మనం న్యాచురల్గా ఎట్లుంటే అట్లనే తీయాలి కానీ ఇక మరీ వీడియోలు తీస్తున్నామని అయితే మేమేం అట్లా చెయ్యము, న్యాచురలే. ఈ ఇంకోటి కూడా తీసుకున్నా కదండి మొన్న మీషో నుంచి వాల్ సెల్ఫ్ అని, అది కూడా పెట్టేసిన నేను వాషింగ్ మిషన్ పక్కన. వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్ని మామూలుగా కంఫర్ట్ అయితే పెట్టేసిన. అయితే స్టిక్ చేసినాక వెంటనే పెట్టద్దు అన్నారు. స్టిక్ చేసి నైట్ స్టిక్ చేసి అది ఆరిపోయిన తర్వాత తెల్లవారి సెల్ఫ్ని అయితే హ్యాంగ్ చేసినాం. దానికి వెంటనే పెట్టేస్తే బరువు కూడిపోతుంది కదండి, అందుకే అట్లా ఒక రోజు ఆరాలి అది. ఇక్కడైతే నేను ఇక వెజిటేబుల్స్ మా వారు అన్నీ తీసుకొచ్చిండ్రండి, అవన్నీ నేనైతే ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నా. ముందు అన్నీ ఓపెన్ చేస్తా అండి. చేసిన తర్వాత మళ్ళీ వాటి అన్నిటిని కడుగుతా, మొత్తం అన్నీ ప్రతి వెజిటేబుల్ని కడుగుతా. కడగకుండా నేను ఏది కూడా వాడా అండి. కడుగుతా. కడిగిన తర్వాత మళ్ళీ ఇదే బట్ట మీద ఆరేస్తా. ఆరిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అన్నట్టు. ఈ కాయగూరలు వచ్చేసి మాకు త్రీ డేస్ వస్తాయండి. అదేంటి అన్ని కాయగూరలు తినేస్తారా అని అనుకోకండి, మేము తినేదే వెజ్ కదా. అయితే ఒక పప్పు చేస్తా, ఒక ఫ్రై ఐటమ్ చేస్తా, రెండు చేస్తా కంపల్సరీ. డైలీ రెండు ఉంటాయండి. ఇంకా రెండు కంటే ఎక్కువ ఉండొచ్చు కానీ రెండు కంటే తక్కువ మాత్రం ఎప్పుడు చెయ్యను. ఎందుకంటే మా అత్తమ్మ అట్నే అలవాటు చేసింది, ఒంటి కూర వండుకోకూడదని. అంటే ఇట్లా ఎందుకన్నారంటే ఒక కూర తింటే బలం ఏమొస్తుంది, మనం తినే వెజిటేబుల్సే కదా అట్లా అని నేను అనుకుంటున్నా, నాకు కూడా తెలియదు. చూసిరా ఇక్కడైతే మా వారు ఇన్ని ఐటమ్స్ అయితే తెచ్చారు, అదే వెజిటేబుల్స్ అయితే తెచ్చారు. ఇందులో పప్పుకొకటి కర్రీకొకటి ఆ లెక్క చొప్పున నేను త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ అయినా సరే వండేస్తా. ఫస్ట్ అయితే పాలకూర పప్పు ఆలుగడ్డ ఫ్రై చేసే మమ్మీ అని మా మణిగాడు ముందే చెప్పేసిండు. సో ఇక్కడ పాలకూర పప్పు ఆలుగడ్డ ఫ్రై ఒకరోజు, క్యారెట్ సాంబారు బెండకాయ ఫ్రై ఒకరోజు, టమాటా పప్పు బీట్రూట్ కర్రీ ఒకరోజు, ఓకేనా. ఇలా సెట్ చేస్తా అన్నట్టు. ఏమన్నా కాయగూరలు మిగిలితే ఇక పన్నీర్ ఉంటుంది ఎప్పటికి ఇంట్లో కాబట్టి ఒక ఐటమ్ అది అయిపోతుంది. చూసిరా ఇక్కడ మనకైతే గణపతి అక్కడ దూరంగా గణపతి కనిపిస్తుంది కదా, మా పక్క గలీలో గణపతి అండి ఇది, మా మనీ వాళ్ళ ఫ్రెండ్స్ది. ఇక మా మనీ అయితే వంట చేసిన తర్వాత తినేసి నేను గణపతి దగ్గరికి వెళ్ళిపోతా మమ్మీ, వాళ్ళు కదిలిచ్చి ట్రాక్టర్లో పెట్టే ముందే నేను అక్కడ ఉండాలి అంటే నేనైతే ఇక రంగంలోకి దిగేసిన. మళ్ళీ వంట స్టార్ట్ అయిపోయింది. ఏముందండి మన ఆడవాళ్ళకి పని, ఒక పని అయిపోతే ఒక పని నేనున్నా నేనున్నా అని వెంట పడుతూనే ఉంటుంది అంతే కదా. నేనైతే ఇక్కడ పాలకూర అయితే తరుక్కొని పక్కకు పెట్టేసుకున్నా. అలాగే ఆలుగడ్డ ఫ్రై కూడా చేస్తున్నా అండి. పాలకూర పప్పు ఆలుగడ్డ ఫ్రై మా మనీ చెప్పిండని అవే చేస్తున్నా. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిగడ్డల్ని కాస్త పెద్దగా తరుక్కొని అందులో వేసి కాస్త పసుపు వేసి ఫ్రై చేయాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న పాలకూర ఉంది కదా, మంచిగా నీట్గా శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కొని మనం ఆ పాలకూర అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేశానండి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల కందిపప్పు అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ పప్పు మాకు కొంచెం దగ్గరగా వండిన పప్పు, అందుకోసమని ఒక పూటకైతే సరిపోయింది. మామూలుగా మా అత్తమ్మ వాళ్ళు కర్ణాటక సైడ్ ఎలా వండుతారంటే వాళ్ళ స్టైల్లో కాస్త ఇందులో మనం ఉడకబెట్టుకున్న తర్వాత ఉప్పేసి బంద్ చేస్తాం కదా, వాళ్ళు అట్లా కాదు. వాళ్ళ సైడ్ ఏంటంటే కాస్త చింతపులుసు వేస్తారు. చింతపులుసు వేసి అందులోనే సాంబార్ పొడి వేసి మరిగిస్తారు. మళ్ళీ తర్వాత మళ్ళీ తాలింపు వేస్తారు. రెండుసార్లు తాలింపు వేస్తారు. కొంచెం పల్చగా ఉంటుంది అన్నట్టు పప్పు, అది వేరే రుచి వస్తుంది. నేను మళ్ళీ ఒకసారి పప్పు చేసినప్పుడు ఆ స్టైల్లో చేసి తప్పకుండా ఆ రెసిపీ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. నేనైతే ఈరోజు చింతపండు వాడట్లేదు కాబట్టి మామూలుగా మన తెలంగాణ స్టైల్లోనే పాలకూర పప్పు అనేది చేస్తున్నా అండి. చూసారా, ఇలా పప్పు మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఒక్కసారి అలా కలుపుకొని తర్వాత ఇందులో నేను రెండు గ్లాస్ రెండు టీ గ్లాసుల పప్పు అయితే యూజ్ చేస్తున్నా కాబట్టి దానికి రెండు మంచినీళ్ళ గ్లాసుల వాటర్ అయితే పోసాను. కరెక్ట్గా సరిపోతుంది. పప్పు అయితే నాలుగు విజిల్లకు తీసానండి నేను. మా కుక్కరు నాలుగు విజిల్లకు అయితే పప్పు కరెక్ట్గా ఉడికిస్తుంది. ఇలా మూత పెట్టుకొని పప్పుని నాలుగు విజిల్లు తీసుకోవాలి. ఇంత లోపల మనము ఇటు సైడు ఆలుగడ్డ ఫ్రై చేసుకుందాము. చూసారా, ముందుగా బాణీలు వేసి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి అవి కాస్త వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు వేసి చిటికెడంత పసుపు వేసి దీన్ని ఇలా ఫ్రై చేయాలి. మూత పెట్టాలండి, తొందరగా మగ్గిపోతుంది ఆలుగడ్డ. మనకు పది పదిహేను నిమిషాల్లోనే పప్పు అయిపోయే లోపల ఇటు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా ఆలుగడ్డలు కాస్త మెత్తబడ్డ తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు అలాగే ఒక స్పూను కారము వేసాను. ఇందులో నేను ధనియాలు జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందులో పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గానైతే నేను ఎప్పుడు పప్పుల పొడి వేస్తానండి, కానీ ఈరోజు ధనియాలు జీలకర్ర పొడి వేసాను. పప్పుల పొడి అయిపోయింది ప్రస్తుతానికి. పప్పుల పొడి అంటే పుట్నాల పొడి అండి. పుట్నాలను కాస్త కోర్సుగా గ్రైండింగ్ చేసుకొని ప్రతి ఫ్రైలోనూ చివర్లో నేను యాడ్ చేస్తాను. ఇక మా అత్తమ్మ వాళ్ళ వంటకాలు అలవాటు అయిపోయినాయి. ఇక మా వారు కూడా చిన్నప్పటి నుండి అవే తిని పెరిగింది కాబట్టి ఇప్పుడు నేను సడన్గా మార్చిన వాళ్ళకు కూడా తినలేరు కదా, అందుకోసము ఒకది ఒకటి మన స్టైల్లో చేస్తాను, ఒకటి వాళ్ళ స్టైల్లో చేస్తాను. ఎప్పుడైనా రెండు రకాల వంటకాలు రెండు రకాలుగా చేస్తాను. అప్పుడప్పుడు చిన్న చిన్న రోటి పచ్చళ్ళు కూడా ఉంటాయండి, కానీ వాళ్ళ పచ్చళ్ళు లేదు, చారు లేదు. ఒకటే పూటకైతే అన్నీ సరిపోయినాయి మాకు. ఈ కర్రీ నా నలుగురికి సరిపోయిందండి మాకు ఈ కర్రీ అయితే. చూసారా, మన పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి గరిటెతో మంచిగా చక్కగా కలుపుకొని ఇందులో ఒక చెంచా ఉప్పు వేసాను. అంతే అండి, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ మనీ అయితే వెంటనే అటు పప్పు అయిపోగానే ఇక వానికి పెట్టిచ్చేసిన. అన్నం ఫస్టే కాయగూరలు తరుక్కునేటప్పుడే అన్నం అయితే అయిపోయింది, వండేసిన.
మనీ తినేసి గణపతి దగ్గరికి అయితే వెళ్ళిండండి. ఇక మనీ గణపతి దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము కూడా తిన్నాము. పాప కూడా తినిపించేసిన. అటు ఇటు అన్న వరకే ఈవినింగ్ అయింది. టీ పెట్టుకొని తాగినాము, బట్టలు పిండేసిన, బట్టలు ఆరేసిన, ఆరినాయి మడత పెట్టిన. ఇంతే అండి. ఇక మన ఆడవాళ్ళ పని ఒడుస్తుందా? ఒడవదు కదా. అదిగోండి అక్కడ మన గణపతి కనిపిస్తుంది చూసినా. ఆ గణపతి దగ్గరికి మనీ వెళ్ళింది. గణపతిని అయితే ట్రాక్టర్లో ఎక్కిచ్చేసిరండి. ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అదే నిమజ్జనం అంటారు కదా, నిమజ్జన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా వెళ్ళాలి. పాపని తీసుకెళ్ళలేదని మొహం అట్లా పెట్టుకుంది. టీ తాగేసి అయితే వెళ్తామండి. ఏడు గంటలకు అట్లా వెళ్ళినాము. వెళ్ళేసరికి వీళ్ళైతే ఫుల్ సాంగ్స్ పెట్టుకున్నారు, డప్పుల సప్పుడు, ఫుల్ ఎగురుతున్నారు దుమ్ము దుమ్ము. పాలు తాగడానికి రమ్మంటే కూడా రెండుసార్లు పిలిచినా రాలేదండి మనీ. మధ్యాహ్నం తిన్న అన్నమే ఇక వాడి రోకుల వాడే ఉన్నాడు తప్ప ఇక మన ఖయాలు లేదు, మన ప్రపంచం లేదు వానికి. అట్లా ఎంజాయ్మెంట్. ఇక పిల్లలు పిల్లలు అంతే కదండి. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఉన్నామండి. హాఫ్ అన్ అవర్ ఉన్నాము. పాప కూడా మంచిగా కొద్దిసేపు డ్యాన్స్ చేసింది. నాకు ఈ శబ్దాలు పడాయండి. నాకు ఈ శబ్దాలు ఇట్లా పెద్ద పెద్ద శబ్దాలు విన్నప్పుడు కొంచెము దడ దడ దడలాగా అనిపిస్తుంది. అంటే అంతకుముందు అట్లా ఏం లేకుండే, ఫుల్ నేను కూడా మంచిగానే ఎంజాయ్ చేసేదాన్ని. కానీ పాప డెలివరీ అయ్యి పుట్టి డెలివరీ అయిన తర్వాత నుండి కాస్త కొంచెం శబ్దాలు వింటే ఎందుకో గాబరా గాబరలాగా అనిపిస్తుంది. ఇక నేనైతే కొన్ని బిస్కెట్స్ ప్యాకెట్స్ అనేవి తీసుకెళ్ళినా అండి, ఒక డజన్ వరకు. పిల్లలకైతే బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చేసిన, వాళ్ళు గణపతి దగ్గర పక్కకు పెట్టుకున్నారు. తర్వాత చూసిరా ఇక్కడ మా పాప, దానికి ఏం చేతనే అయితే కానీ ఏమో పోయి ఎగురుతాను పోయింది. అంతే అండి, పిల్లలు అంతే. ఇక మనం చెప్తుంటారా, సరే బిడ్డ నీ ఇష్టం అని అన్న నేను కూడా ఎగురుతుంది. నాకు ఎక్కడ ఎవరు దొబ్బేస్తారో అది కింద పడుతుందో అనే టెన్షన్ ఉన్నది అక్కడ. ఇక్కడ గణపతిని చూసిరా, ఈ గణపతి మళ్ళీ వీళ్ళ సందులో నుంచి అటు మా ఇంటి ముంగడికి వచ్చే వరకే పదకొండు అయింది. మేమైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నైట్ రైస్ పెట్టేసి మళ్ళీ బెండకాయ కర్రీ అయితే చేసేసిన అండి. పాపకు తినిపించేసిన. మళ్ళీ వీళ్ళు అటు మా ఇంటి ముందుకు వచ్చేసరికి నేనైతే మళ్ళీ పాపతో పాటు కిందికి దిగిన. ఇక మళ్ళీ మా వారేం రాలేరు కిందికి. సో వాళ్ళు అక్కడ ఒక గంట సేపు మళ్ళీ పదకొండున్నర దాకా అక్కడ కొద్దిసేపు డ్యాన్సులు చేసిర్రు. నేనైతే వాళ్ళతో ఉన్నా. అప్పుడు కూడా అడిగినా తినడానికి రారా అని, అప్పుడు కూడా రాలేదు వాడు. మళ్ళీ వాళ్ళతోనే ఎగురుకుంటున్నాడు. మొత్తానికైతే ఈ నిమజ్జనము కార్యక్రమం మొత్తం అయిపోయేసరికి నైట్ అయితే త్రీ అయిందండి. త్రీకి వచ్చిండు మనీ ఇంటికి. ఇక వచ్చిన తర్వాత అప్పుడు స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు తిన్నాడు. ఈ మనీ తినేసరికి అయితే ఫోర్ అయింది, తెల్లారింది. కాళ్ళు వణుకుతున్నాయట ఆకలికి. అంటే అప్పటిదాకా కూడా మనకి అర్థం కాలేదు, ఆకలి మీద రోకుపోలే, అప్పుడు ఆకలి అయింది మనకి. అంతే అండి, దైవ భక్తి అంటారు కదా, అట్లా ఆ టైప్ అన్నట్టు.
ఇక మేము కూడా మనీ వచ్చేంతసేపు ఏం పడుకోలేదు. పిల్లల పేరెంట్స్ కూడా అందరూ వెళ్ళిండ్రండి. వాళ్ళను కొంచెం ట్రాక్టర్లనే ముందుకు చెరువు దగ్గరికి పోకముందే వాళ్ళని ముందే అక్కడ రోడ్డు మీద పిల్లలందరినీ పక్కకు దింపేసి క్రెయిన్లో వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేసేసారు.
సో ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.